Hello friends, ఈ వీడియో నేను సెకండ్ టైం అప్లోడ్ చేస్తున్నాను.
ఈ బ్లౌజ్ కుట్టడానికి నాకైతే చాలా చిరాకు వచ్చింది, అంతా కూడా చాలా గజిబిజిగా ఉంది.
నేను మొన్న వీడియో పెట్టాను, ఇదే వీడియో, అది డిలీట్ అయిపోయింది.
Hello friends, welcome back to my channel.
మళ్ళీ పెడుతున్నాను. ఎందుకు Delete అయింది అనేది నాకైతే తెలియదు.
అందరూ ఎలా ఉండారండి? నేనైతే చాలా బాగున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే నాకు సపోర్ట్ చేసిన ఫ్రెండ్స్ అందరికీ one second thank you so much అండి. ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. నా వీడియో చూసి నాకు లైక్ చేస్తున్న, నన్ను ఆదరిస్తున్న అందరికీ కూడా thank you so much అండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈరోజు వీడియో అయితే కనుక ఈ శారీ తీసుకుని వన్ ఇయర్ అవుతుంది. నేనైతే ఈ పట్టు శారీ తీసుకుని దీనికి నేను బుటా హ్యాండ్స్ పెట్టేసి బ్యాక్ నెక్ డిజైన్ పెట్టేసి ప్లెయిన్ బ్లౌజ్లో అయితే చేశాను. నాకు వర్క్ కావాలి, కంప్యూటర్ వర్క్ అనేసి ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ ప్లెయిన్ బ్లౌజ్ నేను ఇలా బోట్ నెక్ పెట్టేసి ఒక బటన్ పెట్టి డిజైన్ చేశాను. ఇక్కడ కంప్యూటర్ వర్క్ కావాలి అనేసి నేనైతే కనుక ఇన్స్టా పేజ్ నుంచి నేను తీసుకున్నానండి. సో రెండు బ్లౌజులు అయితే వర్క్ చేసి ఇచ్చారు నాకు, చాలా తక్కువ ప్రైస్లో ఇచ్చారు నాకు వాళ్ళు. ఇక్కడ వచ్చేసి బ్లౌజ్ తీసుకోవడానికి త్రీ సిక్స్టీ రూపీస్ అయింది క్లాత్కి పాటూరీలో. అలాగే లైనింగ్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ అయింది. ఇక్కడ వర్క్ చేయించుకోవడానికి ఎయిట్ హండ్రెడ్ అయ్యింది. వర్క్ అయితే చాలా బాగా చేశారు. ఈ వర్క్ రౌండ్ నెక్ అయితే బాగానే ఉండేది. ఇంకొచ్చేసి సైడ్న ఫ్లవర్స్ ఇచ్చారన్నమాట. ఆ ఫ్లవర్స్ వల్ల నాకు ఇన్ని రోజులు పట్టిందనమాట కుట్టుకోవడానికి. చాలా ఎట్లా ఉందంటే గజిబిజిగా ఉంది అని ఇందాక స్టార్టింగ్లో చెప్పాను, అట్లా ఉందన్నమాట. ఈ సైడ్ ఫ్లవర్స్ ఉన్నాయి కదా అవన్నమాట. చాలా కష్టం అనిపించి నాకు చేయడానికి టైం పట్టింది. ఇక్కడ చూసారు కదా, మెజర్మెంట్ వచ్చేసి ఫోర్టీన్ తీసాను నేను, ఫిఫ్టీన్ ఉంది. అలాగే చెస్ట్ ట్వంటీ ఉంది, ట్వంటీ వన్ తీసుకున్నాను. వన్ ఇంచ్కి ఎక్కువ తీసాను. ఇది వర్క్ బ్లౌజ్ కాబట్టి ఎక్కువ కుట్లకి ఎక్కువ తీసుకోవాలి, టూ ఇంచెస్ వరకు ఎక్కువ తీసుకోవాలన్నమాట. మనం కరెక్ట్గా కట్ చేస్తే అది లోపలికి కట్ అయిపోయి మనకి బ్లౌజ్ అనేది సరిపోదన్నమాట. ఇక్కడ షోల్డర్ వచ్చేసి త్రీ అండ్ హాఫ్ తీసాను, హాఫ్ ఇంచ్ కుట్లోకి వెళ్ళిపోతుంది. ఇంకా ఫ్రంట్ భాగంలో నేను పన్నెండు తీసాను అండి. ఇక్కడ వచ్చేసి హ్యాండ్స్కి కూడా చూపిస్తాను. ఇప్పుడు ఇదైతే కనుక ఫ్రంట్ భాగం అనమాట. కొంచెం ఫ్రంట్లో ఎక్కువ తీసుకోవాలి మనం, అది అనేది కుట్లోకి వెళ్ళిపోతుందని ఇందాక చెప్పాను కదా. ఇక్కడ చూసారు కదా, నైన్ హ్యాండ్స్ అనమాట. ఇదైతే లెవెన్ తీసాను, ఒక టూ ఇంచెస్కి ఎక్కువ తీసాను. నైనే ఉంటుంది, త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్. నేనైతే కనుక టూ ఇంచెస్కి ఎక్కువ తీసాను. లోపల లైనింగ్ అయితే నాకు ఈ క్లాత్లో సరిపోలేదు, నేను వేరే క్లాత్ తీసుకున్నాను కొంచెం పింక్ కలర్లో.
Light pink colour. ఇక్కడ వచ్చి నేను స్టిచ్ చేస్తున్నాను చూడండి. ఈ స్టిచ్చింగ్ ఎలా చేయాలి అనేది మాత్రం చాలా ఇంపార్టెంట్. ఇదైతే కనుక వర్క్ బ్లౌజ్ వర్క్ ఉన్నప్పుడు మనం కటింగ్ చేసేయాలా ఫస్ట్, తర్వాత కుట్టాలా అనేది ఉంటుంది చాలామందికి డౌటు. ఇక్కడ చాలా ఈజీగా చూపిస్తున్నాను, మీరు చూడొచ్చు. మనం కాటన్ లైనింగ్ అలాగే వర్క్ బ్లౌజ్ది రెండు కూడా ఉల్టా సీదా మంచి వైపు అలాగా చూసుకొని కనుక తిరుగు వైపు అనేది చూసుకొని పెట్టుకొని చేసేయాలన్నమాట. ఇదిగో చూడండి, ఈ నెక్ డిజైన్ కుట్టడానికి నాకు కొంచెం టైం పట్టిందనమాట, చాలా టైం పట్టింది. ఫ్లవర్స్ డిజైన్ ఎక్కడ కట్ అయిపోతుందా అని చాలా జాగ్రత్తగా కుట్టాను ఇదైతే. ఇక్కడ చూడండి, నేను కుట్టిన తర్వాత కట్ చేశాను బ్యాక్ నెక్. అలాగే వీడియో మొత్తం చూడండి ఫ్రెండ్స్, చూసి ఎలా ఉంది అనేది నాకు కామెంట్ చేయండి. చూసిన ప్రతి ఒక్కరు నాకు లైక్ అయితే చేయండి. ఇక్కడ వచ్చేసి మనకి డోరీ కూడా డిజైన్ చేశారు చూడండి. డోరీని నేను ఎలా చేస్తున్నానో డిజైన్స్ ఇచ్చారనమాట, నాలుగైతే ఇచ్చేసారు. సో నేను ఈ శారీ ఈ బ్లౌజు కుట్టిన తర్వాత నేను వేసుకొని అయితే చూశాను, పిక్ అయితే పెట్టాను చూడండి ఎలా ఉంది అనేది. ఇదైతే డోరీ అనమాట. సో ఈ రోజు వీడియో అయితే ఇదేనండి. నా వీడియో మీకు కనుక మీకు నచ్చితే లైక్ అయితే ఇవ్వండి, మర్చిపోకుండా కొత్తగా ఎవరైనా సరే నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you so much.
ఫైనల్గా ఫినిషింగ్ అయితే ఇలా వచ్చిందండి బ్లౌజ్కి. చాలా నీట్గా వచ్చింది. నాకైతే చాలా నచ్చింది ఈ బ్లౌజ్ అయితే. కుట్టడానికి చాలా కష్టంగా ఉన్నా సరే అంత నీట్గా ఉందన్నమాట. మీరే చూడండి తెలుస్తుంది.